ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో, అంటే ఈ క్యాలెండర్ మనకు జనవరి ఒకటో తారీఖు వస్తుంది కదా, ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు సుమారుగా ఈ ఈ టైంలో వచ్చేటువంటి ఈ కాలానికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది జాతకరీత్యా గోచార రీత్యా చెప్పే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా మనము పంచాంగం చూసుకొని ఈ ఫలితాలను చెప్తూ ఉంటాము. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో పంచాంగం అంటే ఏమిటి, అది ఎలా చూసుకోవాలి, దానిలో ఫలితాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటిది ఈనాటి యువతకు తెలిసే అవకాశం బాగా తగ్గిపోయింది. వాళ్ళు క్యాలెండర్ మీద ఆధారపడి ఉంటున్నారు కాబట్టి ఆ క్యాలెండర్ ఆధారంగా అంటే ఈ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ఈ జనవరి ఒకటవ తారీఖును అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి ఈ తారీఖును మనము మన హిందూ క్యాలెండర్ అంటే పంచాంగంతో సరిచూసినట్టయితే పుష్యమాసంలో పుష్యశుద్ధ విధియ నాడు బుధవారం నాడు ఈ ఒకటవ తారీఖు వస్తుంది. అంటే పుష్యమాసంలో శుక్లపక్షంలో విద్య నాడు బుధవారం నాడు ఈ ఒకటవ తారీఖు జనవరి ఒకటవ తారీఖు వస్తుంది. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఆ విధంగా ఆ తిథి నాడు వస్తుంది. ఈ ఇరవై ఐదు అనేటువంటి ఇది చూసినట్టయితే మనము క్రోధినామ సంవత్సరములో కొంతకాలము, విశ్వావసునామ సంవత్సరంలో కొంతకాలము, రెండు తెలుగు సంవత్సరాలతో కలుసుకొని ఉంటుంది. ఈ జనవరి ఒకటవ తారీఖు నాడు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు కాస్త గ్రహస్థితి ఏ విధంగా ఉందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానివల్ల మనకు అసలు మనం గోచారం ఎలా తెలుసుకోవాలనేది అర్థమవుతుంది. లగ్నము ధనుర్లగ్నములో ఆనాడు సూర్యోదయం అవుతుంది. అంటే రవి ధనుర్లగ్నంలో అగ్ని అగ్ని రాశిలో ఉంటున్నారు ఆయన. ఆ తర్వాత రవి చెప్పాను కదా, రవి కూడా ధనుస్సులోనే ఉన్నాడు. చంద్రుడు మకర లగ్నంలో ఉన్నాడు. కుజుడు వక్రస్థితిలో కర్కాటక రాశిలో ఉన్నాడు. బుధుడు వృశ్చిక రాశిలో, గురువు వృషభ రాశిలో, శుక్రుడు కుంభరాశిలో, శని కూడా కుంభరాశిలోనే స్వక్షేత్రంలో ఉన్నాడు. రాహువు మీనరాశిలో, అలాగే కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నాడు గ్రహస్థితి ఉంటుంది. సూర్యోదయం అవుతున్నటువంటిది ధనుర్లగ్నంలో అవుతుంది. ధనుర్లగ్నము శుభలగ్నము కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా శుభంగా ఉంటుందని ఆశిద్దాము.
అయితే మనము గోచార Phalalu తెలుసుకునేటప్పుడు మనకి నవగ్రహాలు ఉన్నప్పటికీ కూడా, అంటే తొమ్మిది గ్రహాలు ఉన్నప్పటికీ కూడా గురు, శని, రాహు, కేతు అనేటువంటి ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావాన్నే మనము ఎక్కువగా తీసుకొని ఈ గోచారాన్ని పరిశీలిస్తుంటాము. ఎందువల్లంటే మిగిలిన గ్రహాలు కొన్ని కొన్ని నెల రోజులకే మారిపోతాయి, కొన్ని నలభై ఐదు రోజులకు మారిపోతాయి. అలాగే చంద్రుడైతే రెండున్నర రోజుకే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారిపోతుంటాడు. కాబట్టి ఆ ఫలితాలు మన మీద అంత ఎక్కువ ప్రభావం చూప ఎక్కువ కాలం ఉండేటువంటివి గురు, శని, రాహు, కేతువులు అనేటువంటి ఈ నాలుగు గ్రహాలు మనకి ఎక్కువగా ఫలితాలను ఇస్తుంటాయి. ఇప్పుడు అలాగే గురువు అనేటువంటి గ్రహము రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే శని మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇంకొక ముఖ్యమైన విషయము, శని పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే మీ రాశి నుంచి పన్నెండవ స్థానము, ఒకటో స్థానం, రెండవ స్థానంలో ఉన్నప్పుడు ఏడున్నర సంవత్సరాలు ఏళ్ళు నాటి శని అని చెప్పి కాస్త దుష్ఫలితాలను ఇవ్వటము. అలాగే నాలుగవ ఇంట్లో ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అని చెప్పి దుష్ఫలితాలను ఇవ్వటము, ఎనిమిదవ ఇంట్లో ఉన్నప్పుడు అష్టమ శని అని దుష్ఫలితాలను ఇవ్వటము. అంటే మనకు ఉన్నటువంటి ఈ పన్నెండు స్థానాల్లో కేవలం మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శని శుభ ఫలితాలను ఇస్తుంటాడు. అలాగే రాహుకేతువులు కూడా మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శుభ ఫలితాలను ఇస్తారు. ఈ విధంగా మనకు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నప్పుడు ఫలితాలను శుభ ఫలితాలను ఇస్తారో తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ గురువు, శని, రాహు, కేతు అనేటువంటి వాటిలో వేటిని ప్రభావం చేస్తారో మన జీవితంలో అన్నది తెలుసుకుంటే, గురువు చదువు, ధనము, జ్ఞానము, వివాహము, భక్తి, సంపద, సంతానము ఇలాంటి వాటిని గురువు ప్రభావితం చేస్తాడు. అలాగే శని న్యాయము, అన్యాయము, పనిచేసే లక్షణము, మానసికమైనటువంటి ఒత్తిడి, కర్మఫలము, ఆరోగ్యము, ఆయుష్ అనేటువంటి వాటిని శని ప్రభావం చేస్తాడు. ఇక రాహును మనం పరిశీలించినట్టయితే మనకు భ్రమలు కల్పించడము, మానసికమైనటువంటి ఒత్తిడిని కల్పించడము, ఇలాంటివి మన ఆరోగ్యాల మీద, ప్రత్యేకించి మానసిక ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావాన్ని రాహువు చేస్తుంటాడు. అలాగే కేతువు మన జ్ఞానాన్ని, మేధస్సును, భక్తి మార్గాన్ని కూడా కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు, కేతువు సరిచూస్తూ ఉంటాడు. ఈ విధంగా ఒక్కొక్క గ్రహము కొన్ని కొన్ని కారకత్వాలను కలిగి పనిచేస్తూ ఉంటుంది. ఇక మనము గోచార రీత్యా అన్నాం కదా, నేను మీకు కాసేపు ముందు ఏ స్థానాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని చెప్పాను కదా. అయితే ఈ గ్రహాలు కాస్త మారుతూ ఉంటాయని కూడా చెప్పాను. ఉదాహరణకు గురువు పద్నాలుగు మే నాడు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతాడు. అలాగే శని ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై ఆరు నాడు కుంభం నుంచి మీనరాశికి వెళ్తాడు.
ఇక రాహువు మే ఇరవయో తారీఖున మీనం నుంచి కుంభానికి వస్తాడు. వీళ్ళు వక్రగ్రహాలు, రాహుకేతువులు వక్రస్థితిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ విధంగా రాహువు ఇరవై మే నాడు మీనం నుంచి కుంభరాశికి వస్తాడు. ఇక కేతువు కూడా అదే ఇరవై మే నాడు కన్యా రాశి నుంచి సింహరాశికి ఆ రోజు వక్రస్థితిలో ప్రయాణం చేస్తాడు. ఈ విధంగా ఈ గ్రహాలు స్థిరంగా ఒకే రాశిలో శాశ్వతంగా ఉండవు. ఆ గ్రహాలకు చలనం ఉంటుంది. ఆ గ్రహాలు ఇందాక చెప్పినట్టుగా చంద్రుడు రెండున్నర రోజుకు, కుజుడు నలభై ఐదు రోజులకు ఇలాగా మారిపోతూ ఉంటారు. శని రెండున్నర సంవత్సరాలకు ఒక్కొక్క రాశిని ఇలా మారుతూ ఉంటారు. ఈ మారేటప్పుడు కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారినప్పుడు మన జన్మరాశి నుంచి వాటి యొక్క స్థానం మారుతుంది కాబట్టి వాటి ఫలితాల్లో కూడా మార్పులు వస్తుంటాయి. ఈ విధంగా మనము ఇప్పుడు మనము ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ఇప్పుడు Mesha రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ ప్రత్యేకించి గురు, శని, రాహు, కేతువుల యొక్క ప్రభావం వలన ఈ Mesha Rasi వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ విషయం గుర్తుపెట్టుకోవాలంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు మనం తెలుగు పంచాంగాన్ని ఇక్కడ పరిశీలించట్లేదు, క్యాలెండర్ను పరిశీలిస్తున్నాం. క్యాలెండర్ను పరిశీలించి జనవరి నుంచి డిసెంబర్ వరకు దాన్ని పరిగణలోకి తీసుకొని ఈ ఫలితాలు చెప్తున్నాము. ఇప్పుడు గురువు Mesha Rasi వారికి గురువు వృషభంలో ఉన్నాడు కాబట్టి రెండవ ఇంట ఉన్నాడు. గురువు అంటే ధన కుటుంబ స్థానంలో ఉన్నాడు. గురువు శుభగ్రహము, వృషభ రాశిలో ఉన్నాడు. అందువలన ఈ గురువు యొక్క ప్రభావం వలన సంపద, కుటుంబ సౌఖ్యము, ఆరోగ్యము, విద్య ఇవన్నీ కూడా బాగా ఉండే అవకాశము ఉంది. Mesha Rasi వారికి ఈ ఫలితాలు బాగా ఉంటాయి. అయితే పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నాడు వృషభం నుంచి మిథున రాశికి వస్తున్నాడు. అంటే మూడవ ఇంటికి వస్తున్నాడు గురువు. Mesha Rasi వారికి మూడవ ఇంటికి వస్తున్నాడు. ఎప్పుడైతే ఈ మూడవ ఇంటికి గురువు మారుతున్నాడో అప్పటి నుంచి కాస్త పనులు ఆలస్యం కావటము, ఆలోచన చేసే విధానంలో మార్పులు రావటము, ఎక్కువగా ప్రయాణాలు ఉండటము, ఇలాంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. ఈ విధంగా మనం ఏం చేయాలి? ఇప్పుడు ఈ Mesha Rasi వాళ్ళు ఈ గురువు పద్నాలుగు మే నాడు మారినప్పుడు కాస్త గురువుకు సంబంధించినటువంటి పరిష్కారాలు ఏం చేసుకోవాలో చూసుకొని చేసుకోవాలి. అలాగే ఇక మనము శనిని గురించి పరిశీలించినట్టయితే శని కుంభరాశిలో ఉన్నాడు. అంటే మేషం వాళ్ళకు పదకొండవ ఇంట్లో లాభస్థానంలో స్వక్షేత్రంలో శని ఉన్నాడు. ఈ స్థానంలో ఉన్నందువల్ల ఏమొస్తుంది?
ఈ స్థిరాస్తికి సంబంధించినటువంటి లాభాలు ప్రత్యేకించి ఎవరైనా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కనుక ఈ Mesha Rasi వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకు కాస్త ఈ సమయంలో అధికంగా లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే వీళ్ళు ఆరోగ్య విషయంలో కూడా కాస్త శ్రద్ధ తీసుకోవాలి. ఈ Mesha Rasi వాళ్ళు ఈ శని యొక్క ప్రభావం వలన ఆరోగ్యాలు కాస్త ప్రభావితం అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇరవై తొమ్మిది మూడు నాడు ఈ శని మారుతున్నాడు అని చెప్పి చెప్పాను. దీనివల్ల ఏమవుతుంది, మీనరాశి వాళ్లకు ఆరోగ్య సమస్యలు అధికంగా వచ్చే అవకాశం కూడా ఉంది. తర్వాత ప్రయాణ ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ ప్రయాణ ఖర్చులు అంటే విదేశీ ప్రయాణాలు కూడా జరగవచ్చు, దానివల్ల కూడా ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి ఈ శని మూడవ పన్నెండవ ఇంటికి వస్తున్నాడు కాబట్టి, పదకొండవ ఇంటి నుంచి కుంభం నుంచి మీనరాశికి వస్తున్నాడు కాబట్టి Mesha Rasi వాళ్లకు పన్నెండవ ఇంట్లో వ్యయస్థానంలో శని ఉంటున్నాడు కాబట్టి కాస్త శనికి కూడా పరిష్కారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రాహును పరిశీలించినట్టయితే రాహువు మనకు పన్నెండవ ఇంట మీనరాశిలో ఉన్నాడు. ఈ మీనరాశి వ్యయస్థానము. తర్వాత ఈ రాహువు కూడా ప్రయాణాలను మానసికమైన ఒత్తిడి ఎక్కువగా ప్రోత్సహించేటువంటి గ్రహం. దానివల్ల ఏమవుతుంది, ప్రయాణ ఖర్చులు పెరగడము, ఆ ప్రయాణం కూడా ఆధ్యాత్మిక విషయమైనటువంటి విషయాల్లో ఖర్చులు పెరగడము జరిగే అవకాశం ఉంది. తర్వాత ఈ రాహువు ఇరవై ఫిబ్రవరి నాడు మార్పు చెందుతున్నాడు. ఈ మార్పు చెందినటువంటి ఈ ఈ గ్రహము ఈ ఈ ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాడు మార్పు చెందడం వల్ల మనకు ఈ రాహుకేతువులు వక్రగ్రహాలు ఇవి వెనక్కు ప్రయాణం చేస్తాయి. పన్నెండవ ఇంటి నుంచి వ్యయస్థానం నుంచి లాభస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి కాస్త కొంచెం ఆదాయాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ఈ జాతకులకు Mesha Rasi వాళ్లకు. ఇక కేతువును గురించి పరిశీలించినట్టయితే కేతువు ఆరవ స్థానంలో శత్రు రోగ రుణస్థానంలో కన్యారాశిలో ఉన్నాడు కేతువు. దీనివల్ల ఏమవుతుంది, కాస్త అప్పులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందువల్ల అంటే ఇది శత్రు రోగ రుణస్థానం కాబట్టి ఇక్కడ అప్పులు పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయితే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో కాస్త ఈ ఆరవ స్థానం నుంచి ఈయన మార్పు చెంది ఐదవ స్థానం సింహరాశికి వస్తాడు కాబట్టి కాస్త ఐదవ స్థానము ఆరవ స్థానంతో పోల్చినట్టయితే ఐదవ స్థానం కాస్త నయమే. ఇక్కడ ఆలోచన విధానంలో మార్పులు రావడము, విద్యార్థులకు ప్రత్యేకించి కాస్త ఎక్కువగా జాగ్రత్తలు తీసుకొని బాగా చదువు మీద శ్రద్ధ పెట్టుకోవాలి. లేకపోతే ఈ మానసిక ప్రశాంతత తగ్గే అవకాశము ఉంటుంది ఈ Mesha Rasi వాళ్లకు. ఈ విధంగా మనము ఈ గ్రహాలను పరిశీలించినట్టయితే గురు, శని, రాహు, కేతువులను ప్రవే మనం పరిశీలిస్తే Mesha Rasi వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ శని రాహు ప్రభావం చాలా ఎక్కువగా ఉండేటట్టుంది. కాబట్టి వీళ్ళు ఏదైనా తగిన పరిష్కారాలు అంటే శివార్చనలు చేయటము, గురువారం నాడు ఉపవాసం చేయటము, అమ్మవారికి పూజ చేయటము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కాస్త ఈ శని రాహువుల యొక్క ప్రభావాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది.